అమ్మారో నేను చాలా చాలా
నొప్పులకే మాయను బతకజాలా అక్కారో నిన్ను చాలా
చాలా నాకు కొండలో లేని నొప్పులచ్చే అమ్మా తెప్పలో లేని తేలిపాయే కొండలో లేని నొప్పులచ్చే.
నాకు తెప్పలోనే తేలిపాయే కొండలోనే నొప్పులాయే.
మీరు మంత్రసానుల విలువారమ్మా మాకు మంత్రించి జలమివ్వరమ్మా మంత్రసానుల విలువారమ్మా.
మాకు మంత్రించి జలమివ్వాలమ్మా మంత్రసానుల విలువారమ్మా.
అమ్మా మాయమ్మ
రామయ్య రామ రామ.
ఎప్పుడు బాధపడుతున్నాడో ఆ భగవంతుడు బాగా చూసి నరుని చేతిలో పుడితే నడు మాత్రం పిల్లలైతే రాని కచ్వాలు పలు పలు మంత్రించి ఆరుగురు మీద అయ్యంగానే అమ్మ అలువకటలు ఒకటి వరాయినారా బాలాలు అందమైన కొడుకులు పుట్టిరి రాఘవ పొద్దు పడుపు మెరుపు సుక్క పొన్న ఊసిన సందమమ్మ లాలాంటి బొమ్మ తిరుమని బాలుడా బాలుడా సుక్క బొమ్మ సంద ఉన్నాడా బాలుడు
ఆహా అను బొమ్మ సందా ఉన్నాడా బాలుడు.
అక్క
చెల్లా,
మీరు బాధపడితే పురటి నొప్పులతో బాధపడద్దా?
నీకు కొడుకే, నీకో కొడుకు, నాకో కొడుకు, ఇంకో చెల్ల కొడుకు, ఇంకో చెల్ల కొడుకు, ఆరుగురికి కొడుకులు పుట్టిండ్రే.
నువ్వు పురుటి నొప్పులతో బాధపడతా అంటే ఆరుగురు పుట్టారా? మీరేం పురుటి నొప్పులు బాధపడతా అంటే నేను మీ వెనక ఎగురుకుంటున్నా. ఆ ఎగురుడుకు జారి డెలివరీ అయినా నీ
అరే
అందుకే
నొప్పులు కూడా తీయలే కదా. నేను
నొప్పులు కూడా తీయలేదా?
కానీ
ఉపాయం ఉన్నదాన్ని నేను ఎగిరే వరకు జారి కింద పడ్డా.
అరే ఏంది?
నేను ఎగిరే వరకు ఎనుకుంటే వాళ్ళేమో ఏడతారు ముంగటుండి, మా అక్కడ ఎందుకు ఏడతారు అని నేను ఎనుకుంటే ఎగురుతాను, ఎగురు జారి కింద పడ్డది.
ఎగురుతాను ఏమిటి
పోరడు
అక్క కానీ ఎట్లా పుట్టినా కానీ కొడుకులు అయితే పుట్టిర్రు కదా మనకు, కొడుకే కదా.
కేవ్ కేవ్ అంటా అంటే ఎట్లా పుట్టినా కొడుకు కొడుకే, బొడ్డు పోయకున్నా మంచిదే, బొడ్డు తెగిపడ్డాడు కింద. మరేందే ఊరికే బొడ్డు కోసుడు, ఆన్ బొడ్డు ఆన్ బొడ్డు ఆన్ బొడ్డు పోయి మంచి మంచి మూడో పోతుంది బొడ్డు బొడ్డు
అందుకే అందుకే ఆరుగురు కొడుకులు పుట్టిర్రు కాబట్టి
లాస్ట్.
అయ్యా
21 రోజు అవుతున్నది.
ఆహా
కాబోయే రాజుకు మదలా పంపించాము.
ఆ
ఆ రాజు వచ్చి కొడుకుల పేరు పెడతాండి. అయ్యా పాపోన లేరా,
అయ్యా
ఆ
రాజుకు మదలా పంపించినాం.
రాజ్యమును పాలించి నాయుడు, బోయిలు, కాపులు, కరణాలు, ఎలమలు, ఏపరలు, ధరణి, దాతలు, వక్షగాలు, భక్షగాలు, పాలువారు, పక్కన వారు
అవును.
లక్షల మంది. అయ్యా మీకు అనగా ఆరుగురు కుమారులు పుట్టినారు, మీ వంశోత్తరకులు పుట్టారయ్యా రండి అని ప్రజలందరూ అనగా సంతోషమై సంబరపడి ఆ మగువల వద్దకు రానే రగరగా చేరుకున్నాను.
అవునవును. ఆహా.
రండమ్మా ఓ బాబాలారా, బాబాలారా, ఓ చెయ్యాలారా.
రండమ్మా ఓ బామలారా, బామలారా, ఓ చెయ్యాలారా.
రండే
ఇందురంటే చెయ్యాలారా, చెయ్యాలా, ఇందురంటే బామలారా.
రండే బాబాలారా, బాబాలారా.
అక్క,
సంకలు ఎత్తుకుంటానే పోరని.
అయ్యో అయ్యో, 21 రోజు ఇప్పుడు సంకలు ఎత్తుకుంటారానే.
పోడా కాళ్ళు తాగుతాయి, మంచిగా కాళ్ళు తాగుతాయి సంకలు ఎత్తుకుంటాయి.
నీ కొడుకు ఎన్ని కిలో?
నీ కొడుకు ఎన్ని కిలోలు?
నా కొడుక 3 కిలోలు ఉన్నాడమ్మా.
ఇంకో దాని కొడుకు, ఇంకో దాని కొడుకు, ఇంకో దాని కొడుకు, ఇంకో దాని కొడుకు.
2 కిలోలు, 3 కిలోలున్నర, 2 కిలోలు, 2 కిలోల పావు.
నా కొడుకు ఎంత ఉన్నాడు తెలుసా?
ఎన్ని కిలోలు ఉన్నాడే నీ కొడుకు?
నా కొడుకు 25 కిలోలు ఉన్నాడు.
అవో బిడ్డు.
పోరడు పుడితే పుడితేనే 25 కిలోలు ఉన్నాడు. పురిటి నొప్పులు గట్టిగా తీసినాక పోరడు కూడా గట్టిగా పుడతాడు. ఏంటో చిన్న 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 పోరగాళ్ళు పుట్టి నేను అందుకే వెనక ఎగిరి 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 పోరడు అంటే అని చెప్పలే. ఇగో ఇంత పోరడు పుట్టినా కూడా మంచిగా పులి తిరుగుతాడే. ఇక చూడు ఎట్టున్నాడు పోరడు. అయినా మీ అయ్య ముఖం చూడు, చూడు మీ అయ్య ముఖం చూడు, మీ అయ్య తీరే ఉన్నావు. నమ్ములయ్యో నా బంగారు
అదే అదే అక్క, ఇప్పుడే కొడుకుని గిత్తరానే.
ఆగే నువ్వు ఆగే, నా కొడుకు ఏడుతానే పాలి కొంచెం
పాలి పాలి. అయ్యో అయ్యో, పోరని మీద వండిస్తారానే పాలు.
అండి మరి ఎట్లా ఎట్లుంటుందా చలికాలం పోరడు
అరే పక్క పక్క పంట వేసుకో, పక్క పంట వేసుకో.
ఓరుని మీద వాడు చచ్చిపోతా.
అదే చచ్చిపోతాడే.
పక్క పంట వేసుకోను సిగ్గు మీ అయ్య ముఖం అడ్డంగా చూసావు సిగ్గు. మీ అయ్య ముఖం అడ్డంగా చూసావా పోడా
మూర్ఖురాలా! కత్తి తీస్తానా?
ఎవరికా నా మాట పుట్టినప్పుడు ఇంట్లో ఇంకెప్పుడు వింటావు నువ్వు?
కత్తి తీయనా?
మీ అయ్య ముఖం చూసి తావర పోడా ఇప్పుడు ఆగురా.
అయ్యో అక్క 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 పోరని చంపుతావాని అక్క, గడ్డి అక్క పోరని చంపుతావాని
అన్నుండమంటే అన్నుండవు, బయటకు వెళ్ళమంటే
నన్ను చంపేస్తా ఇక.
సీకు సీకు పోడ సీకు.
అక్క అక్క.
ఇప్పుడు రొమ్ము పట్టాను ఎప్పుడు పడతావు నువ్వు? రొమ్ము ఎప్పుడు పడతావు? ఇక హాస్పిటల్ పోయినాక పడతావు.
కత్తి తీస్తే నీ కథ చెప్తా, కత్తి తీసిన కథ చెప్తా.
అబ్బా పచ్చి బాలింతలు కొడితే ఎట్లుంటుంది తెలుసా?
ఎట్లుంటది ఏమిటి?
నాశనం అయిపోతాం. పచ్చి బాలింతలు కొడితే నాశనం అయిపోతారు.
సంబరం లేదు కానీ
సంబరం ఇక పొరడు పుట్టినారు సంబరం ఉంటుందా? ఏముంటుంది? కత్తిపడి పొడవస్తాను పోరని పొడిచావు.
పోరని ఒక దూదు చేస్తున్నావు.
పోరని పాడాను పాచికుతాను చిక్కులేదు. ఏం మరి మీ అయ్య పాచికుతావా?
ఏయ్!
పోరడా అయ్య పాచికుతావు మరి? అయ్య వచ్చి నీ ఇగో పాలి పాలి బాంచ నువ్వు. ఇగో నీ కొడుకు నువ్వు తీసుకో.
ఇదే
పోరడు కూడా మారదు.
అయ్యో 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 చంపుతావానే పోరని అయ్యో ముల్లె ముల్లె, అయ్యో ముల్లె ముల్లె.
పారేస్తా పోరా. ఇగో నీ పోరడు తీసుకో. పాలే ఉన్నావు పో. పోరడు ఇచ్చకపోతా ఉన్నా అక్కడ వేవారు. ఇక పాలిస్తే పాలు తెరిగిపోయింది, తెరి బాగానే వరిగిపోయింది. ఇక పాలిచ్చేటట్టే ఉన్న పోరడు ఆడికొచ్చి ఆడికి ఇచ్చకపోతాడు కాలు చేతి.
కానీ నాయన ఆరగురు బడిగా పెద్ద భార్యలైనా మరి కన్న కొడుకుల బడిగా పేరు 21 దినము నాడు అయ్యను అత్తలు దొంగ దొంగాలు ఎలమలు ఏపల్ల దొరడబడి పిలిచిన ఆయన పది మందులతో అన్న భోజనాన్ని అదారము వస్త్రదారము అవధారము గోదారము చేశాను. కుమారకులైన ఆరుగురు జన్మించినారు. ఈ కొడుకుల పేరు చంద్రగుప్త మహారాజుని పేరు పెట్టాను. బామలారా, ఎల్లమ్మదేవి, చల్లమ్మదేవి, మాటలదేవి, వల్లికదేవి, ఉద్రాక్షదేవి, భద్రాక్షదేవి, కనుడు మీ వంతు అన్నాను. సాధుడు నా చిన్న భార్య శ్రీ ఆలమాణిక్యాల దేవి వంతు అన్నాను.
అక్క పోయినవానే.
ఆ కుమారులు నాకు ఇవ్వండి.
పోలే ఉన్నా.
ఇటు ఇవ్వండి అని ఆరుగురు కొడుకుల వనగా ఆరుగురు భార్యలు తీసుకొని బాబలారా, ఆరుగురు కొడుకులు ఆరుగురు వనిగా భార్యలు తీసుకొని ఆ చిన్న భార్య వద్దకు వెళ్ళిపోయి, బామా మాణిక్యాలదేవి, నీకు ఏడేడు మేడలు కొత్త మేడలు ఊరు కనపడ కట్టించాను. ఏడుగురు వనిగా చెలికెత్తెలు నీ పాద సేవలు చేస్తారమ్మా. రండమ్మా ఓ బాబాలారా, మీ చెల్ల పేచేతికి వారే చకాలక పిల్లలాని ప్రేమతో నువ్వు దాదావమ్మా. సకాలక నా కొడుకులాని ప్రేమతో నువ్వే దావమ్మా. నీకు వచ్చిన బాధ లేదే, నాకు వచ్చిన చింత లేదే. దేవి, ఆరుగురుని కొడుకులు వీరు నా కొడుకులని ప్రేమతో పెంచవమ్మా.
స్వామి
ఇంకేలా ఇంకేనో
ఇంతేలా ఇంతనేమో నాదా.
ఇంకేనో ప్రాణాలోలా.
అక్క కొడుకులు కాదు నాదా, నా కొడుకులు అనుకుంటా.
అక్క కొడుకులు కాదు నాదా, మన కొడుకులనుకుంటా.
ప్రేమతో నీ పిల్లలని పెంచుతాను ప్రాణనాదా.
ప్రేమతోటి సాధు భ్రాంతితోటి పిల్లలను ప్రేమతో నేను సాదుకుంటా.
దయతో నీ పిల్లలను నేను ఏమో చదువుతాను.
తోటి నేను ప్రేమతో నేను సాగేదాను.
ప్రాణనాద చింతేలా ఇంతనేమో ప్రాణనాదా.
చింతేలా ఇంతేనేమో ప్రాణనాదా.
ఇంతనేమో ప్రాణనాదా. నాదా కాంబోజ మహారాజా, ఎందుకు బాధపడతావు స్వామి?
ఆహా, అవును.
అక్క కొడుకులు కాదు నా కొడుకుల బేరం దాస్తాను.
ఆహా, అవునయ్యా.
ప్రేమతోని పిల్లల పెంచుతాను, దయతోని పిల్లల సాస్తాను స్వామి.
ఆహా,
నీకు వచ్చిన చింతలేల నాదా.
చింతలు బాధలు వెనకలేవు, ప్రేమతో కొడుకుల సాధమని చెప్పి ఆరుగురు కొడుకులని మనగా మాయ చేతికి వచ్చి మధ్యాహ్నం వాళ్ళు అనగా పాలుగా వస్తారు, వారికి అప్పచెప్పండి.
అవడు ఆహా అవను అవను
పొద్దున పాలుగా వస్తారు, వాళ్ళకు అప్పచెప్పండి.
అవును స్వామి.
సాయంత్రం అనగా పాలు ఇస్తారు, వాళ్ళకు అప్పచెప్పండి.
ఆహా అవును స్వామి.
ఆ సాయంత్రం ఇస్తే వాళ్ళు అనగా లాలు ముద్దుగా మళ్ళీ ఉదయం తెచ్చి కొడుకుని వద్ద వేస్తారు.
అవును అవును నాదా.
ప్రేమతో సాధవమ్మా అని భార్యకు నచ్చజెప్పి ఏడుగురు జట్టి వాళ్ళని ఎంట తీసుకొని సభాకక్ష వద్దకు చేరుకొని కాపులకు కరణాలకైనా ఎలుమలకైనా ఏ పళ్ళకైనా దొరలకైనా దాతలకైనా ఆకు విడములు కట్టించి ప్రేమతో కొడుకులని మనగా కన్నానయ్యా.
ఆహా ఆహా
కొడుకులు పుట్టిన సందర్భముగా అన్నదానము వస్త్రదానము ఆవుదానం ప్రజలకు దానదానం ప్రతి పెడుతున్నాను.
ఆహా
ప్రేమతో ఆ తల్లి ఆ ఆరుగురు కుమారుల ఎలా పెంచుతున్నది?
ఆహా నా కొడుకులకు జోలపాట ఎలా వాడతారు?
ఎలా?
ఆహా ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో లాలీ జో జో ఉయ్యాల
ఉయ్యాల, ఉయ్యాల, ఉయ్యాలో, లాలి జో జో ఉయ్యాల.
జో ఆహా పడుకోరా నా కొడుక ఉయ్యాలో పాల బుగ్గల పాప ఉయ్యాల.
ఆ పడుకోవ నా కొడుక ఉయ్యాలో, పాల బుగ్గల పాప ఉయ్యాల.
కొడుక నిద్రకు వెయ్యళ్ళు ఉయ్యాలో, మీకు నూరెండ్లయ్యా ఉయ్యాలా.
నిద్రకు నూరేళ్ళు ఉయ్యాలో, నీకు నూరేళ్ళయ్యా ఉయ్యాలా.
కొడుకా నిన్ను కన్న వారికి ఉయ్యాలో, రెండా నూరెండ్లయ్యా ఉయ్యాలా.
ఆ నిలుగన్న వారికి ఉయ్యాలో, నిండా నూరేళ్ళయ్యా ఉయ్యాలా.
అందముగా పాటలు పాడారు. నా కొడుకులు అంత పోయి ఇంత పోయి.
పిల్లలు ప్రేమతో పెంచుతున్నారట, అల్లారి ముద్దుగా దాస్తున్నది. ఒక్క నెల పిల్లలు, 2 నెలల పిల్లలు, 6 నెలల బాలకులైపోతున్నారు. ఈ సమయమందున పొద్దున వచ్చి సరిపాయలిచ్చిపోతున్నారు. ప్రేమతో దాన్ని దాస్తే మరి మా పిల్లలు దాన్నే సాధిన దాన్నే తల్లి అని పిలుస్తారు, మమ్మల్ని పెద్దమ్మ అని పిలుస్తారు అని ఆరుగురు మనగా ఎల్లమ్మదేవి, సెల్లమ్మదేవి, మాటలదేవి, మల్లికదేవి ఎలా ఇసారపడి ఆ పచ్చడి సంసారమును ఎలా పాడు చేస్తున్నారు వినండి.
అవును.
ఓ అక్క,
ఆహా. ఓ ఒక్క
ఒక్క అనకే అక్క చెల్లానే.
ఓ చెల్లా,
ఇక రావే, ఇక రావే అక్క రావే. అయింది రావే, ఇక మన పని అయిందిరా.
మన పని మళ్ళా అయిందానే?
అయింది
మళ్ళీ ఎంతమంది పుడతారే?
అక్క. పిల్లలు పుట్టుడు కాదే.
మళ్ళీ ఏమవుతారు?
ఇగో ఎలాంటి మాట అంటే మన మొగడేమన్నాడు? మన మొగడు
మన సొంత మొగడు ఏమన్నాడు?
కనుడు మనంతాట, సాధుడు దానంతాట.
దానంత దాని దగ్గరే పెరుగుతారు. మనం ఆయనకి వచ్చి కుక్క పిల్లలు ఇచ్చినట్టు పాలిచ్చేస్తాను. కుక్కలకు ఆట ఆట మేయబోయి కుక్క ఇట్లా వచ్చి పాలిచ్చిపోతుంది కదా, గంత బతుకైంది మన కుక్క బతుకు.
కానీ అది కుక్క బతుకైంది. కానీ
కనుడు మన అంతే, 9 నెలలు మోసుడు మన అంతే. బర్రె తీరు సాదినాం, కొడుకు కుక్క తీరు పెంచుతాను. ఇక మనకి ఏ విలువ ఉంటుంది?
ఛీ, గట్ల కాదే, ఇలువ కాదు నేను అనేది.
ఎట్లా
ఇవాళ మనల కనుడు అయింది, సాధుడు దాని వంతు అవుతుంది.
అవనయ్యా.
పిల్లలు పెద్దోళ్ళు అయినాక ఏమంటారు?
ఏమంటారు?
దాన్నే తల్లి అని పిలుస్తారు. మనల్ని ఏమంటారు? మీరు పెద్దమ్మలు అవుతారు, పెద్దమ్మ పెద్దమ్మ అంటారు.
పెద్దమ్మ పెద్దమ్మ పెద్ద అంటారు. మన కన్నది పోతుంది, పెంచింది పోతుంది, సాధింది పోతుంది, మనం కడపాలు కనుక్కున్నది పోతుంది, కష్టపడ్డది పోయింది, నొప్పులు తీసింది పోయింది, ఎగరంగా దునికింది పోయింది.
పోయింది. నువ్వైతే ఇంకా 20.
25 కిలోల పోరడు నా పోరడు. పోరడు బో పెడితే బో తింటాడు, పాలితే పాలు తింటాడు పోరడు.
ఆహా.
కడుపు మందమైంది పోరండి.
అందుకే అమ్మ ఇవాళ అన్నం పెట్టిన మన సమితి ఈ సంచులో పెట్టి చంపుతుంది.
ఆహా.
కానీ మన దగ్గర ఒక ఇకమతే, అది ఊళ్ళో ఉండకుండానే కావాలి.
ఏమి కమ్మతే
ఆహా.
మరి ఎట్లయితే అవుతుంది?
ఎట్లయితే అవుతుంది అంటే మెల్లగా మన కొడుకుల గురించి బంగారు గిన్నెలు చేయించిందట.
ఆహా.
బంగారు బొడ్డు గింజ.